హాయ్ అండి, నమస్తే. మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అనుదినం మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీలో ఎవరైనా మొదటిగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ప్రతి వీడియో మీ చెంతకి ముందుగా వస్తుంది. ఈరోజు ఎమ్మీ టేస్టీ అని ఈ లడ్లు ఎలాగో ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక కొబ్బరికాయనైతే ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఏంచి పెట్టుకున్న నువ్వులు కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో చక్కగా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైతే ఏంచి పెట్టుకున్నామో నువ్వులు నువ్వులు కూడా ఇక్కడ మనం దీంట్లోనే వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఇంట్లో ఉన్న నువ్వులు అంటే మా పొలంలో పండించిన నల్ల నువ్వులని ఇక్కడ వేయించుకొని తీసేసుకున్నాను. చూడండి, ఇవి చాలా బాగుంటాయి. పొట్టుతో తీసినవి అయితేనే కొంచెం హెల్దీ అని వేసాను. వీటన్నిటిలోకి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన ముక్క కూడా వేసుకుంటే దాల్చిన చెక్క చాలా టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. అందుకే వేసుకున్నాను. ఇలా కొంచెం బరకగా ఫైన్ అయిన తర్వాత దీంట్లోకి మంచిగా స్మూత్గా మిక్సీ అవ్వాలంటే ఒక రెండు స్పూన్ల బెల్లం కూడా మనం ఇక్కడ వేసుకోవాలి. వేసుకోవటం వల్ల చక్కగా ఫ్రీగా మిక్సీ జార్ తిరుగుతుంది. వాటర్ కూడా తర్వాత కొంచెం యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఫస్టే నేను ఇక్కడ కొంచెం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసి కొన్ని వాటర్ యాడ్ చేసి ఇక్కడ మెత్తగా నేనైతే ఆడేసుకున్నాను. ఎందుకంటే నువ్వులు కూడా మంచిగా మెత్తగా పౌడర్ అవ్వాలని. ఇక్కడ నేను నెయ్యి వేసి ఒక రెండు కప్పులు BALAMRUTHAM వేసిన క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఎలాగంటే బయట మొక్కల దగ్గరికి మేకలు వచ్చాయి, వాటిని అల్లించడానికి వెళ్ళాను, మళ్ళీ వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను, అది సారీ అండి. అయితే నెయ్యి వేసుకొని ఒక రెండు కప్పుల బాలామృతాన్ని చక్కగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. దాంట్లో పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఏదైతే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం చూడండి, కొబ్బరి అలాగే నువ్వులు, ఆ యొక్క మిశ్రమాన్ని కూడా దీంట్లోని వేసేసుకోవాలి. మనకి చాలా మంచిది BALAMRUTHAM అని పిల్లలకి ఇస్తారు కదండి, దాన్ని ఏదో ఒక రూపంలో వాళ్ళకి మంచిగా స్నాక్స్ రూపంలో తయారు చేసిస్తే వాళ్ళు చక్కగా తింటారు. వాళ్ళతో పాటు మనం కూడా చిన్న పిల్లలమై మనం కూడా ఇష్టంగా తినొచ్చు అనమాట. ఈ లడ్లు అంత టేస్ట్ ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి అన్నమాట. ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి బెల్లం, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. ఓవరాల్గా ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట.
ఎందుకంటే కొంచెం బాలామృతంలో చక్కెర ఉంది కదా, అదేవిధంగా దీంట్లో కొంచెం ఇలా అంతా మిక్సీ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని అంటే కొన్ని వాటర్, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా వేసి మళ్ళొకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం BALAMRUTHAM మంచిగా ఉడకాలి కాబట్టి ఇక్కడ కొన్ని వేసుకొని ఫైనల్గా ఈ విధంగా అయితే మనం సిద్ధం చేసేసుకొని చక్కగా దీన్ని ఒక పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక గిన్నెలోనికి వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసి నేను ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాను. ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ దీనిని చక్కగా లడ్డులాగా చుట్టుకోవాలి. ఏ లడ్డు చేసినా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. చల్లారితే ఆ షేప్ అనేది మనకి రాదు కాబట్టి ఇక్కడ కొంచెం గోరువెచ్చగా ఉండంగానే లడ్డులాగా చుట్టుకోవాలి. ఈ లడ్డులు ఏమోగానండి అది చుట్టేటప్పుడు వేడిగా ఉంటుంది కదా, చెయ్యికి నెయ్యి అయితే ఉంటుంది కదా, చెయ్యి కాలుతుందండి, అబ్బా సుర్రు సుమ్మెక్కిపోయిద్ది. అయినా సరే చేయాలి, ఎందుకంటే పిల్లలకి పెట్టాలి ఇష్టంగా, మనము తినాలి. కష్టమైనా కూడా కొన్ని పనులు ఈ విధంగా ఇష్టంగా చేస్తేనే తప్ప ఏ పని కూడా మనం చేయలేమన్నమాట. ఇక్కడ నా చేయి బాగా కాలుతుంది, అయినా కూడా చేస్తూనే ఉన్నా. ఇలా రౌండ్ షేప్ వచ్చేదాకా కూడా చక్కగా స్లోగా దాన్ని మనం లడ్డులాగా చుట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, పిల్లలు చాలా బాగా తింటారు. మా పాప ఇష్టంగా లడ్డులు అయితే తింటుంది. ఈసారి ఈ విధంగా నేను బలామృతంతోనే కొబ్బరి నువ్వులు వేసి చేశాను. నువ్వులలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది, బెల్లంలో కూడా ఉంటుంది, అదేవిధంగా కొబ్బరిలో కూడా ఉంటుంది. కాబట్టి బ్లడ్ మంచిగా పిల్లలకి సరిపడా పడుతుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. ఇష్ట ఇష్టంగా ఏదైనా కూడా చేస్తే పిల్లలు దాన్ని కూడా తింటారు కదా, అందుకే చేశాను. దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన జ్ఞానం బట్టి, దేవుడిచ్చిన ఆలోచనలు బట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చక్కగా అన్ని పనులు నేర్చుకోవటానికి స్త్రీకి దేవుడిచ్చిన మంచి అవకాశం ఏదన్నా ఉంది అంటే ఈ వంట చేయటమే. చక్కగా చేస్తాం, చక్కగా కడుపు నిండా కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ తినిపిస్తాం. ఎంత మంచి భాగ్యం స్త్రీకి. పురుషులు కూడా చేస్తారనుకోండి, కాకపోతే మోస్ట్లీ ఎక్కువ ఆడవాళ్ళు చక్కగా వంట చేయటానికి దేవుడు మంచి కృపనైతే మనకిచ్చాడు. దానిని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. చూడండి, ఇక్కడ నేనైతే మంచిగా చిన్నవి కాకుండా మరియు పెద్దవి కాకుండా మీడియం సైజుగా లడ్డులు అనేది ఈ విధంగా ఓత్తుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నా చెయ్యి అయితే బాగా కాలిపోతుంది, రెడ్గా అవుతుంది, అయినా సరే చేస్తున్నాను.
మీలో ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి చాలా మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. ఈ విధంగా నేను అన్నీ కూడా తయారు చేసుకున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరందరూ కూడా చక్కగా చేసుకొని పిల్లలకి ఇష్టంగా ఇవ్వ ఇవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.